నమస్తే, V S ninety nine news కి స్వాగతం. చిత్రపురి కాలనీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశాను. ఆర్థిక లోటు ఉన్న సొసైటీ అభివృద్ధికి నిరంతరం కృషి చేశా. కావాలనే తనపై అవినీతి ఆరోపణలు చేశారని నిజం నిరూపించడానికి బహిరంగ చర్చకు సిద్ధమని సవాలు. చిత్రపురి కాలనీ అభివృద్ధి చెందడానికి కమిటీ సభ్యుల నిర్ణయం మేరకు తాను రాజీనామాకై సిద్ధం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా చిత్రపురి కాలనీ నిర్మాణాలను ఆపలేదు. చిత్రపురి కాలనీ సభ్యులకు తప్ప బయట వ్యక్తులకు ఎక్కడా ఇళ్ల కేటాయింపు జరగలేదు. తనపై వచ్చినవన్నీ అసత్య ఆరోపణలే. కోర్టులో నేను నిర్దోషిగా వైట్ పేపర్లో బయటపడతా. కొందరు కావాల్సుకొని తనపై నిందలు మోపుతున్నారు. అవసరమైతే వారితో చర్చలకు సిద్ధం. చిత్రపురి కాలనీ మొత్తం బడ్జెట్ వర్క్ ఏడు వందల యాభై కోట్లు, అవినీతి మూడు వందల కోట్లు జరిగిందని ఆరోపిస్తున్నారు. చర్చకు సిద్ధమా మీరు అని అనిల్ కుమార్ వల్లభనేని చిత్రపురి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తెలిపారు.
రాసి మరి తీసివేయడం జరిగింది. నేను ఆహ్వానించేది ఒకటే, మేము ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇగోలో పోతే నేను తప్ప ఎవరు పాలించకూడదని ఇగో నాకున్నా, అలాగే మాకు న్యాయం జరగకపోతే సొసైటీ ఉండకూడదని మీకున్నా, సొసైటీ వ్యవస్థ దెబ్బతింటది. దయచేసి వ్యవస్థ దెబ్బతినొద్దు. మేమందరం కూడా, నేను కమిటీ వారితో అందరితో కూడా మాట్లాడాను. నా వల్ల కాక ఇది వ్యక్తిగతంగా వెళ్తున్నట్టు తప్ప వ్యవస్థ కోసం మీద కాదు కాబట్టి నా మీద ఏదో వ్యక్తిగతంగా నేను ఉంటే ఈ సొసైటీ మరి నాకు మంచి పేరు వస్తుందని చేస్తున్నారో లేకపోతే నేనైతే చేయగలను చేస్తాను, నాకే నాకు కూడా అర్థం కావట్లేదు. అందువల్ల జనరల్ బాడీలో సభ్యులు కనుక నిర్ణయిస్తే మేము అక్కడ మేము తప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. సొసైటీ మంచి చేస్తారని కనుక వారు పూర్తిగా వివరిస్తే, అందువల్ల మేము సభ్యులందరినీ ఆహ్వానించేది ఒకటే, ఏదున్నా సరే కేసులు పెట్టుకోవడం ఇంకోటి వెళ్ళటం వల్ల న్యాయం జరగదు, సొసైటీ ఇబ్బంది పడుతుంది. ఈ రోజుకి ఈ రోజు నేను ప్రజెంట్ చేయొచ్చు, నాకెందుకు నేను నేను పెయిన్ అనుభవించాను, పెయిన్ నేను ఒకటే అనుభవించాను. నేను అయినా సరే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ బాధ ఉన్నా సరే సొసైటీ ముందుకు పోవాలంటే అందరి దగ్గర ఒక సమిష్టి నిర్ణయం ఉంటే దాన్ని నేను స్వాగతిస్తాను. అంతేకాని బయట మన సొసైటీ గురించి తప్పుగా మాట్లాడుకుంటే ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకి కూడా ఒక మంచిగా ఉండదు. ఎందుకంటే చిత్రపూర్లో ఉన్నామంటే ఒక బ్రాండ్ గా ఉండాలనేది నా కోరిక. ఏదున్నా సరే ఎటువంటి అభియోగాలున్నా మేము తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళడానికి నేనైతే మాత్రం సిద్ధంగా ఉన్నాం. ఆ ప్రకారం వెళ్తాం. ఏదున్నా సరే ఇప్పుడున్న కేసులన్నింటికి కూడా నేను గౌరవ న్యాయస్థానం నేను పూర్తిగా నేను దాన్ని నేను సమర్థిస్తాను. నాకు మంచి న్యాయం జరిగిందని నేను భావిస్తాను. దీంట్లో ఎవరి మీద నేను నాకు ఎటువంటి సభ్యులు పెట్టిన కంప్లైంట్స్ కానీ ఏదైనా సరే ఎవరి మీద నాకు కోప తాపాలు కానీ ఏమీ లేవు. వ్యవస్థ కోసం మంచి రోజులు రావాలని కోరుకుంటున్నా. దాని ప్రకారమే నేను పూర్తిగా సహకరిస్తానని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మరలా మీ ద్వారా తెలియజేస్తుంది ఒకటే, వారి దగ్గర ఏ ఆధారాలు ఉన్నా, ఎందుకంటే సభ్యులకు అసలు ఎందుకు జైలుకు పోతున్నారు, ఎందుకు ఈ రోజు కేసులు, ఎందుకు అనేది మా సభ్యులకు అర్థం కావాలి. బయట వాళ్ళు అడుగుతున్నారు తప్ప సభ్యులు ఎవరికి అర్థం కావట్లేదు. రేపొద్దున ఇబ్బంది పడేది సొసైటీ సభ్యులు మాత్రమే, బయట వాళ్ళు వచ్చి సొసైటీని కాపాడలేరు. మంచి చేయాలన్నా సరే సొసైటీ సభ్యులే చేయాలి, చెడు చేయాలన్నా సొసైటీ సభ్యులే చేయాలి. కాబట్టి సొసైటీ సభ్యుల సమక్షంలో ఒక నిర్ణయం తీసుకుందాం. ఆ రోజు నేను ఇండస్ట్రీ పెద్దల్ని, అంటే మా చిత్రపురి సభ్యుల సభ్యుల్ని, మరి బయట నుంచి ఇక్కడ చేసేది ఏముండదు, ఈ చిత్రపురి సభ్యులు యొక్క చేసుకోవాలి కాబట్టి చిత్రపురి సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తాం. దాంట్లో సభ్యులుగా ఉన్న పెద్దవాళ్ళందరినీ కూడా వారిని ఆహ్వానించి వారి సమక్షంలో ఒక గ్రీవియన్స్ కమిటీ కూడా వేసుకొని ఆ కమిటీ సమక్షంలో ప్రతి సమస్య పరిష్కారానికి మేము ముందుంటాం. ఆ తర్వాత అంతిమ తీర్మాన సభ్యులు ఏది ఇస్తే దానికి నేను పూర్తిగా కట్టుబడి ఉంటానని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నా. మేమైతే మాత్రం ఈ కమిటీ ఎటువంటి తప్పు చేయలేదు, తప్పుడు రిజిస్ట్రేషన్లు చేయలేదు, తప్పుడు సభ్యత్వాలు ఇవ్వలేదు, తప్పు పనులు ఏమీ చేయలేదు, ఒక్క రూపాయి కూడా మిస్యూజ్ అయితే చేయలేదు. మేము జైల్లో ఉండి కూడా ఇక్కడ ఎంఐజీ వాళ్ళకి ప్రాజెక్ట్ ఆగకూడదన్న ఉద్దేశంతో వీడిఎఫ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం. నాలుగు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ కింద వీడిఎఫ్ స్లాబ్ ఉంటుందన్నమాట సెల్లార్, అది కూడా ఆగిపోయింది. ఇప్పుడు ఫైనల్ గా నిన్న మీరు చూసే ఉంటారు, అది కూడా మీరు మీకు వచ్చి ఉంటుంది, పంపించే ఉంటారు కొందరు మిత్రులు. సొసైటీ అకౌంట్ ట్రాన్సాక్షన్ ఏది చేయకూడదు అని చెప్పారు. దానికి ఎలా వెళ్ళాలంటే నేను లోపల ఉన్నప్పుడు ఇక ఈ వ్యక్తికి ఇక ఒక టెన్ ఇయర్స్ వరకు ఇక బెయిల్ రాదు, లోపలే ఉంటాడు అని సభ్యులను మభ్యపెట్టడం. ఇక్కడ ఈ పది మంది ఈ పదకొండు మంది కమిటీ సభ్యులు పారిపోయారు, కానీ వేరే వాళ్ళ వేరే సభ్యులు ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ ఆపరేషన్ చేస్తున్నారు, మిస్ అప్రోప్రియేషన్ ఫండ్స్ చేస్తున్నారు, కాబట్టి బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయండి అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సరే, కోర్టు న్యాయస్థానం వారు మంచి తీర్పు ఇచ్చారు. ఏదున్నా సరే అట్లా మిస్ అప్రోప్రియేషన్ ఫండ్స్ కాకూడదు కాబట్టి డీసీఓ ఆపరేషన్ చేయమని కోఆపరేటివ్ అధికారులకి ఇచ్చారు. నేను దాన్ని స్వాగతిస్తాను. టోటల్గా ఇక్కడ అందుకే ఎవరైనా ఎవరైనా నిందలేసినా ఎవరేం చేసినా సరే నా ఫ్యామిలీ కూడా ఎందుకు నువ్వు సొసైటీకి అంత అవసరం ఉంది, ఇంత నిందలు పడాల్సిన అవసరం ఉందన్నా కానీ నేను ఇప్పుడు కూడా ఒకటే మాట చెప్పాను. సొసైటీ ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితి. ఈ క్లిష్ట పరిస్థితిలో నేను ఒకటే ఈ రోజు మీ ద్వారా తెలియజేయాల్సింది ఏంటంటే, ఇందాక మా సెక్రటరీ గారు చెప్పినట్టు త్వరలో, ఎందుకంటే ఇప్పుడు బోనాలు ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఇప్పుడు బోనాల స్థితి లేదు కాబట్టి మేము అఫీషియల్గా ఫిఫ్టీన్ డేస్ తర్వాత నోటీస్ ఇవ్వాలి, ఫిఫ్టీన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలి కాబట్టి అఫీషియల్గా ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇచ్చి మేము జనరల్ బాడీ పెడతాము. మన కుటుంబ విషయాలు ఏదైనా సరే బయట ఎంత రోతగా మాట్లాడుకుంటారంటే ఎక్కడ ఏ వ్యవస్థ దగ్గరికి పోయినా సొసైటీలో చాలా వందల కోట్లు వేల కోట్లు, అసలు సొసైటీ ప్రాజెక్ట్ వాల్యూ ఏడు వందల యాభై కోట్లు, అంతిమంగా ఫైనల్గా ఏడు వందల యాభై కోట్లు, పెరిగితే పది కోట్లు అటు ఇటుగా ఉంటుంది. దానికి మూడు వేల కోట్లు జరిగింది, వంద కోట్లు మూడు వందల కోట్లు జరిగింది అవినీతి అంటే, నేను వచ్చిన తర్వాత మూడు వందల కోట్లు అవినీతి జరిగిందని చెప్పేసి చాలా చాలా పెద్దవాళ్ళ దగ్గర మాట్లాడడం జరిగింది. నేను వచ్చిన తర్వాత అమౌంట్ మొత్తం నా bank account state Telugu city workers cooperative housing society bank account statement మొత్తం కలిపినా కానీ అరవై కోట్లు ఉండదు. మరి మూడు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చిందో, అరవై కోట్లు మన వర్క్ కంప్లీట్ చేసింది ఏంటి, ఎన్ని ఏంటి, ఎన్ని ఎటు పోయినాయి మరి నాకేం అర్థం కాలేదు.
అందుకే ప్రాక్టికాలిటీ తెలియాలి. ఏదైనా సరే every month, every six మంత్స్కి, ఎవ్రీ వన్ ఇయర్కి ఆడిట్ రిపోర్ట్ ఉంటుంది. ఎవరి ఆడిట్ రిపోర్ట్ పెడతారు క్లియర్గా. ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను సభ్యులు ఒకటి కోరేది, మీరు ఇప్పుడు దాకా ఏం చేశారో మేమేం చేసామో అన్ని విషయాలు పక్కన పెడదాం. జనరల్ బాడీ ఉంది, కంప్లైంట్స్ పెట్టేవాళ్ళు కానీ ఎవరైనా సరే జనరల్ బాడీకి రండి. ఈసారి పర్టికులర్గా వాళ్ళకు ఎజెండానే పెడతాం. సభ్యుల అభియోగాలు వారు పూర్తి వివరణ ఇచ్చే విధంగా, సభ్యులు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండే విధంగా మనం ముందుకెళ్దాం. ఇక్కడ బయట మాట్లాడటం వల్ల బయట తెలిసింది తప్ప ఇక్కడ సభ్యులు చాలా మందికి, ఎందుకంటే ఈ సొసైటీ అంటే ఏంటంటే ఏదైనా సరే ఫైనల్ నిర్ణయం జనరల్ బాడీయే. మనం బయట ఎన్ని మాట్లాడుకున్నా ఎన్ని చేసినా ఏ వ్యవస్థ మనం తప్పట్టినా ఇంకోటి పెట్టినా అంతిమ నిర్ణయం జనరల్ బాడీకే ఉంటుంది. అందుకే ఏ సభ్యుడికి ఏ అన్యాయం జరిగిందో ఆ ఒక్క సభ్యుడు ఈ కమిటీ ఇట్లా తప్పు చేసింది, ఈ తప్పు వల్ల మేము ఖండిస్తున్నాము అంటే మీ పది మంది కాదు, వచ్చే నాలుగు వేల మంది కూడా మమ్మల్ని తప్పుపడతారు. అప్పుడు నిజంగా మేము తప్పు చేసామని భావించి మేమే అక్కడ మేము కరెక్ట్ కాదు అని చెప్పేసి మాకు నిర్ణయం తీసుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యవస్థలో ఒక పది మంది ఇరవై మంది ఎక్కడైనా మనకు ఉంటారు, వ్యతిరేకంగా పనిచేస్తారు, ఒక టెన్ పర్సెంట్ వ్యతిరేకంగా పనిచేస్తారు. కానీ అంతిమంగా దానివల్ల నాలుగు వేల వందల కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల మీరు చూడండి, ఎక్కడ పెట్టినా ఎంత బిల్డింగ్లు కడుతున్నారు. ఇక్కడ మనం అదే ఒక ఫ్లాట్ రెండు లక్షలు మూడు లక్షలు వేసుకుంటే అంతకన్నా మంచి మౌలిక వసతులు ఉండే యొక్క మన ల్యాండ్, మన సొసైటీ. కానీ ఏ స్టెప్తో ముందుకెళ్దామన్నా ఎవరికి ఇక్కడ సహకరి సహకరించినట్టుగా లేదు. ఏదన్నా అసలు ఎందుకు ఏంటి, ఒక్కొక్కరు అయితే క్లియర్గా వందల కోట్లు జరిగింది, వేల కోట్లు జరిగింది చాలా అని నా మీద మాట్లాడటం జరిగింది. మేమైతే ఈ సొసైటీలో ఒక రూపాయి అవినీతి కూడా చేయలేదు. అలాగే నా గౌరవ న్యాయస్థానం ఏ తీర్పు అయితే ఇచ్చిందో నేను దాన్ని పూర్తిగా కట్టుబడి ఉంటాను. గౌరవ పోలీసు వారందరికీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాను. మా కమిటీ మొత్తం కూడా సహకరిస్తాము. నిన్న నేను ఈరోజు ప్రెస్ మీట్ అని చెప్పేసి మా కమిటీ పెడితే అన్నిటికి ఇచ్చిన డబ్బు ఇచ్చిన వాళ్ళకి భయపడి వాళ్ళు అడుగుతారని చెప్పేసి ఏదో గొప్పగా చెప్పుకోవాలని చెప్పేసి ప్రెస్ మీట్ పెడుతున్నాడు అని ఏదో ఇష్టం వచ్చినట్టు డైలాగ్ పెట్టారు. నాకు ఇప్పుడు కూడా సభాముఖంగా అడుగుతున్నా, ఒక్క పైసా నా సొంతంగా సొసైటీలో డబ్బు కట్టకుండా నాకు పైసా ఇచ్చామని ఎవరు చెప్పినా సరే దాన్ని పూర్తి బాధ్యత నేను వహిస్తాను. మేము ఇచ్చిన సభ్యత్వం, కొత్త సభ్యత్వాలు ఇచ్చింది ఇరవై సభ్యత్వాలు మాత్రమే. అది కూడా జనరల్ బాడీలో పెట్టి ఇక్కడ మనుగడ ఇబ్బంది అవుతుంది, ఒక ఇరవై సభ్యత్వాలు ఇస్తాము అని క్లారిటీగా చెప్పుకొని మరి ఇరవై సభ్యత్వాలు తీసుకొని ఆ రోజున్న పర్మిషన్ల కోసం కానీ ఆ నిమిత్తం కోసం కానీ స్పాట్లో తీసుకోవడం జరిగింది. అంత మింత మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఒక రెండు వందల మంది సభ్యత్వాలు ఇవ్వరు. కానీ మూడు వందల మందికి అక్రమంగా ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేశారని చెప్పేసి చాలా నేను చూశాను. మేము ఎక్కడా కూడా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయలేదండి. ఎప్పుడైతే రెండు వేల పదిహేనులో అలాట్మెంట్ కమిటీ మీరు చేసుకోండి, ఏమైనా చేంజెస్ కానీ ఏదైనా సరే మీరే చేసుకోండి అన్న తర్వాత రెండు వేల పదహారులో అప్పుడున్న కమిటీ సెవెంత్ అలాట్మెంట్ చేసింది. సెవెంత్ అలాట్మెంట్ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత ఎయిత్ అలాట్మెంట్ రూపంలో చేయడానికి మేము మేము అధికారులను సంప్రదిస్తే మా మా పరిధి అయిపోయింది అని చెప్పేసి మీరు జల్లబడిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోండి అన్న తర్వాత జల్లబడి పెట్టి అప్పటి నుంచి ఉన్న ఫ్లాట్లు అంటే తీసేసి అలాట్ చేసిన ఫ్లాట్లు గత గత కమిటీలో కానీ అవన్నీ అలాట్మెంట్ చేసిన ఫ్లాట్లు ఇప్పుడు మేము చేయడం వల్ల అవన్నీ కూడా మేమే చేసేవాళ్ళు అంటున్నారు. మేము ఫైనల్గా అంతిమంగా కూడా సినిమా కాని వాళ్ళని తీసేసాము, సినిమా వాళ్ళకే ఇచ్చాము. నిన్నటిదాకా పోరాటం చేసింది కూడా సినిమా వాళ్ళు కాని వాళ్ళని తీసేయండి, సినిమా వాళ్ళకి ఏమన్నా చెప్పిన వ్యక్తులు మళ్ళా తీసివేయబడ్డ సభ్యులు సినిమా వాళ్ళు కాకపోయినా వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ సొసైటీని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఫైనల్గా నేను ఒకటే చెప్పేది, ఏదున్నా సరే ఇది ఒక కుటుంబం, నేను ఎవరి మీద విమర్శ కాదు. ఇప్పుడు నాకు విమర్శ చేసే ఓపిక కూడా లేదు, నాకు కూడా నశించిపోయింది. ఎందుకంటే ఎవరైనా సరే ఒకళ్ళు బాధపడ్డా అంతిమంగా సొసైటీ ముందుకెళ్ళాలనే ఉద్దేశంతోనే అంత భారం అంతా కూడా నేను పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు కమిటీ ఉన్నా సరే ఎవరి దగ్గర మాట్లాడాలన్నా ఏదన్నా ఉన్నా కష్టంలో ఉన్నా సొసైటీకి ఎప్పటికప్పుడు అండగానే ఉన్నా నేను. అదేవిధంగా ఎవరైనా వచ్చినా ఇప్పుడు ఇప్పుడు ప్రెసిడెంట్ నేను త్రీ ఇయర్స్ అయింది ప్రెసిడెంట్ అయ్యి, అంతకుముందు ప్రెసిడెంట్ కానప్పుడు కూడా సొసైటీలో ఉన్నప్పుడు కూడా కమిటీ మెంబర్గా ఉన్నా సరే పూర్తి బాధ్యతతో అన్ని ఎవరైనా నెంబర్ వచ్చినా ఎవరైనా కష్టంగా మాట్లాడిన వాళ్ళు పిలిచి మీకు పని అయింది, మీకు ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పేసి నేను అంతకు నేను పూసుకోవడం వల్ల ఈరోజు ఎక్కువగా నా పేరు వినపడుతూ ఉంది. కానీ నేను ఎవరిని కూడా నేను ఒక్కడే పడ్డాను కానీ నేను ఎవరి మీద కూడా ఒక నింద కూడా వేయలేదు, నాకు నింద వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పటికైనా సరే న్యాయం గెలిచిందనే నాకు నేను న్యాయంగానే న్యాయబద్ధంగానే గౌరవ న్యాయస్థానం ఇచ్చే తీర్పు నాకు ఫేవర్గానే వస్తుందని నేను భావిస్తున్నా. నేను దాంట్లో ఎటువంటి మొహమాటం కూడా పడట్లేదు. కానీ ఎవరైనా అన్నా ఉంటున్నారు. ఇప్పుడు ఇక ఈ రేట్లు పెరిగి ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఎంత భారీగా రేట్లు పెరిగాయి, ఇక్కడ ఎంత అమ్ముతున్నారు అని. ఇక ఈ రేట్లన్నీ జరిగిన తర్వాత ఒక్కొక్కరు ఎవరికి వాళ్ళే మేము మాకు మేము రెండు వేల ఐదులో కట్టాము, మాకు ఇప్పుడు ఫ్లాట్ ఇవ్వాల్సిందే అని. యాక్చువల్గా ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేది ఏంటంటే మీరు మీరు తీసి మీరు తీసివేసే అధికారం ఉంది కానీ ఆ మనీని ఇవ్వండి వచ్చు కదా అంటారు. అసలు మనీ ఏముంది, ప్రాబ్లమ్స్ ఏ ఉండవు కదా అని మేము ఎప్పటికప్పుడు అధికారులు చెప్పుకుంటా వస్తున్నాం. ఒక ఆరు నెలల్లో మేము ఫండ్స్ జనరేట్ చేసుకుని కొందరు కొంత తీసేస్తామని. కానీ ఒక క్లిష్ట పరిస్థితిలోకి వెళ్ళిపోయేసరికి ఇప్పుడు దాన్ని ఒక ఆయుధంగా చేసుకొని మా మీద విపరీతంగా ప్రెజర్ పెడుతున్నారు. అలాగే కాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైతే మీటింగ్ లో ఉన్నారో, డబ్బులు కట్టలేక ఉన్నారో వాళ్ళు తీసివేయబడ్డామో వాళ్ళందరికీ ఫోన్ చేసి మీరు పోయి కేసు పెట్టండి, మీకు ఫ్లాట్ వస్తే అన్నారు. కేసులు పెడితే ఫ్లాట్స్ రావండి. దయచేసి నేను ఒక చెప్పదలసిన ముఖ్య ఉద్దేశం అదే, కేసులు పెడితే అసలు మీరు అడిగే కూడా కోల్పోతారు. ఇక్కడ కేసు అయిన దాకా మీరు ఇవ్వలేరు. ఒకళ్ళు ఇచ్చినా మా చేతుల్లో ఏముండదు, అది మళ్ళా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ దగ్గర మీరు ఎవరు ఏమిటి ఇప్పుడు డబ్బు కట్టారు, కట్టారా లేదా, మీరు నిజం సినిమా వాళ్ళ కాదా, పూర్తి ఎంక్వైరీ ఎదుర్కొన్న తర్వాతనే మీకు ఫ్లాట్ వస్తుంది తప్ప నా మీద సొసైటీ కమిటీ మీద వ్యక్తిగతంగా ఏదో కేసులు పెడితే ఫ్లాట్ రాదండి. అలా కేసులు పెట్టి నేను వంద రోజులు వంద రోజులు న్యాయం జరిగిందంటే నేను ఏ ఏ గౌరవ న్యాయస్థానం తీర్పు నేను కట్టుబడి నేను సిద్ధంగానే ఉన్నా.
అలా ఇచ్చేది ఉంటే మేమే ఇస్తాం, మా దగ్గర ఫ్లాట్స్ ఉంటే. అటువంటి ఫ్లాట్స్ లేకనే ఈ సొసైటీ ఏ రోజుకి ఆ రోజు శాలరీ ఇచ్చే స్టేజ్ లో కూడా లేక, వర్క్ చేసే స్టేజ్ లో కూడా ఈరోజు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. అటువంటి పరిస్థితులు కూడా బయటికి తెలియనీయకుండా, ఎప్పటికక్కడ పని ఆగకుండా, ఎప్పుడు పని జరుగుతుంది కొంచెం కొంచెం బడ్జెట్ పెట్టుకుంటా వాళ్ళకి సమావేశాలు ఏర్పాటు చేసుకుని వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఎంఐజీ కానీ రోవర్స్ కానీ టోకెన్స్ వాళ్ళకి వాళ్ళు పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారి మీద భారం వేయకుండా పని కంప్లీట్ చేయాలి. ఎక్కడా కూడా మౌలిక వసతులకు ఇబ్బంది కలగకూడదు. వాటర్ కానీ, పవర్ కానీ, డ్రైనేజ్ కానీ ఇటువంటి వ్యవస్థలకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదు. కానీ మళ్ళా సొసైటీ ఇంత పెద్ద అరవై ఏడు ఎకరాలు ఒక ఆర్ట్ ఆఫ్ ఉన్న ల్యాండ్ ని ఒక అందంగా తీర్చిదిద్దుకోవడానికి ఒక క్లబ్ హౌస్ కానీ ఇవన్నీ ఎట్లా కావాలి అనే ఒక అన్ని రకాల ఆలోచనలతో మేము ప్లాన్ చేసుకుని వెళ్తూ ఉంటే ఈ అడ్డంకులన్నీ సృష్టిస్తున్నారు. ఈ మధ్య చాలా ఇబ్బంది పడ్డాను. నా ఇబ్బంది కూడా ఎవరికి కూడా చెప్పుకోలేదు. నా చాలా మంది నాకు ములాఖత్తు కూడా కానీ నేను ఎవరు.